<laughs> ఇప్పుడు టచ్ చేయండిరా దమ్ముంటే. మీరు అనుకుంటున్నట్టు అవి కేవలం బాక్సులు మాత్రమే కాదు, ఆ పరమశివుడి మహాప్రసాదం.
ఒకవేళ విజయ్ నిజంగా రాజవంశస్థుడే అయితే ఎందుకు సామాన్యుడిగా బతుకుతున్నాడు?
<laughs> అహం బ్రహ్మస్మి.
రాత్రి 12 గంటల సమయంలో హైదరాబాద్ శివార్లలో బోరున వర్షం కురుస్తున్న సమయంలో పరశురాంపురం చెక్పోస్ట్ దగ్గర ఇద్దరు పోలీసులు గస్తీ కాస్తూ ఉన్నారు. ఇంతలో అక్కడికి ఒక తెల్ల కారు వచ్చి ఆగింది. ఆ టైంలో ఎవరై ఉంటారు అని వాళ్ళు అనుకొని దగ్గరకు వెళ్లి గ్లాస్ విండో మీద కొట్టి చూడగా లోపల డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే జెడ్ కేటగిరీ సెక్యూరిటీ లేకుండా కాలు కూడా బయట పెట్టని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఇలా ఒక్కడే డ్రైవింగ్ చేసుకుంటూ ఇంత దూరం ఎందుకు వచ్చాడు అని.
సార్, మీరు ఈ టైంలో?
ఒక పర్సనల్ పని మీద వచ్చాను. ఇది రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించిన ఒక కాన్ఫిడెన్షియల్ మీటింగ్. నా వెనక మరొక కారు వస్తుంది. ఆపి చెకింగ్ పేరుతో టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా పంపించేయండి, సరేనా?
సరే సార్, తప్పకుండా.
అని సెల్యూట్ చేస్తాడు. సీఎం ఒక డబ్బు కట్టవాడికి ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంతలో సరిగ్గా ఒక 15 నిమిషాలకి అక్కడికి మరొక కార్ వచ్చింది. సీఎం చెప్పిన కార్ అవ్వడంతో వాళ్ళు దాన్ని ఆపకుండా లోనికి పంపించేశారు. అలా ఆ కార్ సీఎం కార్ వెళ్లిన వైపే వెళ్తూ ఉంది. కొంత దూరం వెళ్లిన తర్వాత సీఎం ఒక పెద్ద పాడుబడిన ఇంటిలోకి వెళ్లి అక్కడ ఒక చీకటి గదిలో ఉన్న కొన్ని పెట్టెల దగ్గరకు వెళ్లి వాటి ఎదురుగా నిల్చొని ఉండగా వెనక కార్లో నుండి కొంతమంది వ్యక్తులు దిగి సీఎం ఉన్న రూమ్ వైపుగా వెళ్తూ ఉంటారు. వాళ్ళొస్తున్న అలికిడి విని కనీసం వాళ్ళని కళ్లతో చూడకుండానే సీఎం
రండి మిస్టర్ ప్రిన్స్ విజయేంద్ర గారు, గత కొన్ని సంవత్సరాలుగా మీకోసం ఎదురు చూస్తున్న ఈ నిధిని మీరే ఓపెన్ చేయండి
అని ఆహ్వానం పలుకుతున్నట్టుగా గట్టిగా అరుస్తూ పిలుస్తాడు. ఆ వ్యక్తులు నెమ్మదిగా కారిడార్ దాటి సీఎం ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇంతలో చెక్పోస్ట్ దగ్గరకు మళ్లీ ఒక కార్ వచ్చింది. వెంటనే అక్కడ ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ ఆ కార్ దగ్గరకు వేగంగా వెళ్లి ఆపి,
ఎవరు మీరు?
ఏంటి, మేము వస్తున్నట్టు మీకు సీఎం చెప్పలేదా?
సీఎం పేరు వినగానే కొద్దిగా కంగారు పడ్డ కానిస్టేబుల్స్ అనుమానంగా,
అదేంటి, మీరు సీఎం గారు చెప్పిన వాళ్ళైతే ముందు వెళ్ళిన వాళ్ళు ఎవరు?
ఏంటి, మాకు సీఎంకి మధ్యలో వేరే వాళ్ళు వెళ్ళారా? మరి మీరు వాళ్ళని ఆపి చెక్ చేయలేదా?
అని అడుగుతాడు. ఇంతలో సీఎం ఉన్న రూంలోకి వెళ్తున్న వ్యక్తుల్లో ఒకడు ఒక పెద్ద కత్తి తీశాడు. మరోవైపు చెక్పోస్ట్ దగ్గర,
లేదు సార్, సీఎం గారే నెక్స్ట్ వచ్చే కార్ని చెక్ చేయకుండా పంపించమని చెప్పారు.
అరే పిచ్చి మొహాలారా, సీఎం చెప్పింది మా గురించి. ఇప్పుడు అక్కడికి వెళ్ళింది సీఎం ఎవరో అటాక్ చేయడానికి
అని అంటూ వెంటనే ఫోన్ తీసి సీఎం నెంబర్కి కాల్ చేశాడు. ఇక్కడ బాక్సుల దగ్గర ఉన్న సీఎం ఫోన్ చూసి
ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడికిక్కడ ఫోన్ ఎందుకు?
అని అంటూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఉన్నది సీఎం మనుషులు కాదు, ఎవరో కొంతమంది చైనా నుండి వచ్చిన రౌడీలు. ఇంతలో ఫోన్లో వ్యక్తి
సార్ డేంజర్, మీ వెనక వచ్చింది మేం కాదు.
అని చెప్తూ ఉండగా సీఎం అనుమానంతో కూడిన భయంతో
మరి ప్రిన్స్
అని అనగానే ఆ వ్యక్తి కార్ లోపలికి చూడగా ఒక వ్యక్తి లోపల బ్యాక్ సీట్లో ముసుగుతో కూర్చొని ఉంటాడు
ఈ సేఫ్ సార్
అని చెప్తూ ఉండగా వాడి గుండెలో ఎవరో బుల్లెట్ దించారు. ఆ గన్ షాట్స్ సౌండ్స్ సీఎంకి ఫోన్లో క్లియర్గా వినిపించి ఎదురుగా ఉన్న మనుషులను చూస్తూ కంగారుగా
ఎవరు మీరు? మీకేం కావాలి
అని భయపడుతూ అడుగుతాడు. అప్పుడు వాళ్లల్లో ఒకడు
We want the powerful boxes.
అని అంటూ ఆ బాక్స్ వైపు చూపిస్తూ ఉంటాడు. వాడి మాటలకి కంగారు పడ్డ సీఎం
అసలు ఈ బాక్సుల గురించి వీళ్ళకెలా తెలిసుంటుంది?
అని మనసులో అనుకుంటూ
What boxes? There is nothing in that boxes.
అని అంటాడు. అప్పుడు ఆ రౌడీ తన పక్కన ఉన్న ఒకడికి సైగ చేయగా వాడు వెళ్లి సీఎంని పట్టుకొని తన్ని మోకాళ్లపై కూర్చోబెడతాడు. మరొకణ్ణి ఆ బాక్స్ దగ్గరకు వెళ్లి తీసుకురమ్మన్నట్టుగా సైగ చేస్తాడు. వాడు డైరెక్టుగా వెళ్లి అక్కడ ఉన్న 3 బాక్సుల్లో ఒకదాన్ని ముట్టుకోగానే అక్కడ ఎవరూ ఊహించని విధంగా ఒక భయంకరమైన సంఘటన జరిగింది. బాక్సుని వెళ్లి ముట్టుకున్న వ్యక్తి ముక్కలు ముక్కలు అయిపోయి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క దగ్గర వెళ్ళి పడ్డాయి. అది చూసి మిగిలిన వాళ్లంతా ఒక్కసారిగా షాక్ అయ్యి భయంతో చూస్తూ ఉండిపోతే అప్పటికే నేలపై మోకాళ్లపై కూర్చొని ఉన్న సీఎం గట్టిగా
<laughs> ఇప్పుడు టచ్ చేయండి రా దమ్ముంటే. మీరు అనుకుంటున్నట్టు అవి కేవలం బాక్సులు మాత్రమే కాదు, అవి ఆ పరమశివుడి మహాప్రసాదం. అవి మీలాంటి నాలాంటి సామాన్యుల చేతిలో ఓపెన్ అవ్వవురా. అవి కేవలం శక్తి వంశస్థుల చేతిలోనే ఓపెన్ అవుతాయి.
అని గట్టిగా నవ్వుతూ చెప్తాడు. ఆ మాటలకి ఆ రౌడీకి కోపం వచ్చి
అందుకే కదా మా వాళ్ళు ఆ ప్రిన్స్ని కిడ్నాప్ చేసి తీసుకువస్తున్నారు. వాడు రాగానే వాడితోనే ఇవి ఓపెన్ చేయిస్తా.
అని అనగానే సీఎం మళ్ళీ గట్టిగా నవ్వుతూ
<laughs> అరే పిచ్చోడా, ఇప్పుడు ఆ వంశస్థులు గత కొన్ని శతాబ్దాలుగా శాపగ్రస్తులై ఉన్నారు. సో స్వయంగా వాళ్లే వచ్చినా సరే ఇప్పుడు వీటిని తెరవలేరు. అండ్ మోరోవర్, మా వాళ్ళు తీసుకొస్తున్నది అసలైన శక్తి వంశస్థుడా కాదా అని ఇంకా మాకే తెలీదు. ఎప్పట్లాగానే ఒక సెన్స్ ఆఫ్ డౌట్తో ఒకరిని తీసుకుని వస్తున్నాం.
అని చెప్తాడు. ఇంతలో చెక్పోస్ట్ దగ్గర నుండి ఆ రౌడీలు బంధించిన ముసుగు వ్యక్తిని తీసుకొని అక్కడికి వస్తారు. వాణ్ణి కూడా కొట్టి మోకాళ్లపై కూర్చోబెడతారు. అప్పుడు ఆ వ్యక్తి నోటికి ఉన్న ప్లాస్టర్ తీయగానే
రేయ్, నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి. నా భార్య ప్రాబ్లంలో ఉంది. నేను మీరు అనుకుంటున్న వ్యక్తిని కాదు, నన్ను వదిలేయండి.
Then who are you? What is your name?
Abhi కోపంగా అడగ్గా అతడు
నా పేరు విజయ్, నేను ఒక అనాథని
అంటూ తన గురించి చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి విజయ్ ఎవరో, ఎక్కడి నుండి వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. 3 ఏళ్ల క్రితం మిథున తాతయ్య వజ్రపాటి హరినారాయణ విజయ్ని ముంబైలో చూసి ఇంటికి తీసుకొచ్చి తన ముద్దుల మనవరాలైన మిథునకిచ్చి పెళ్లి చేసేందుకు నిర్ణయం తీసుకున్నాడు.
తాతయ్య పైన ఉన్న ప్రేమ వల్ల మిథున ఈ పెళ్లికి అంగీకరించింది. కానీ అసలు ఈ విజయ్ ఎవరు, ఎందుకు వీళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు అనేది చెప్పకుండానే హరినారాయణ చనిపోయాడు. ఆ తర్వాత గాయత్రీదేవి వజ్రపాటి ఫ్యామిలీని, వాళ్ళ బిజినెస్ని టేక్ ఓవర్ చేసుకుంది. మిథున విజయ్ల పెళ్ళంటే ఏమాత్రం ఇష్టం లేని గాయత్రీదేవి వీళ్ళని ఇంటి నుండి వెళ్ళగొట్టింది. అప్పటి నుండి ఈ కుటుంబాన్ని గట్టెక్కించడానికి తీవ్రంగా కష్టపడుతోంది మిథున. పెళ్ళై నేటికి 4 ఏళ్లయింది. కానీ ఇప్పటికీ విజయ్ ఒక మంచి ఉద్యోగం కూడా చేయకుండా మిథున ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడిగానే ఉండిపోయాడు. తాను ఎంత కష్టపడుతున్నా తన భర్త మాత్రం ఏ పని చెయ్యకుండా అలా ఇంట్లోనే ఉన్నా కూడా మిథున ఏ రోజు విజయ్ మీద కోపం చూపించలేదు. కానీ ఈ విజయ్ అంటే మిథున తల్లి రత్నప్రభకు అస్సలిష్టం లేదు. వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది. మరోపక్క మిథునకి కూడా విజయ్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు. కానీ ఇప్పుడిప్పుడే వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా సంబంధం పెరుగుతుంది అన్న సమయంలో మిథునకి ఒక సమస్య వచ్చి 30 లక్షలు అవసరమయ్యాయి. వాటి కోసం ఆమె వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఇబ్బంది పడ్డం చూడలేక విజయ్ ఎవరికో ఒక్క ఫోన్ కాల్ చేసి అమౌంట్ గురించి మాట్లాడగానే ఆ ఒక్క కాల్ ఇంటెలిజెన్స్ వర్గాల నుండి స్టేట్ సీఎంతో పాటు ఇంటర్నేషనల్ డాన్స్ వరకు అందర్నీ కుదిపేసింది. తాను ఒక సామాన్యుణ్ణి అని చెప్పిన విజయ్ డబ్బుల కోసం ఎవరికి కాల్ చేశాడు? ఎందుకు ఆ కాల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికి లాక్కొచ్చింది? అది తెలియాలంటే మనం ఈ కథలో ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. నిజానికి విజయ్ కాల్ చేసింది ఒక సామాన్యమైన ఇంటికి కాదు, దేశంలో ఉన్న చాలా కొద్ది మంది రాజ కుటుంబీకులలో ఒకరైన శక్తి రాజవంశానికి చెందిన ఒక ప్యాలెస్కి. ఈ శక్తి వంశస్థులు తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న దేన్నైనా వాళ్ల కాళ్ల దగ్గరకు తెచ్చుకోగలరు. ఎన్నో లక్షల కోట్ల విలువైన ఆస్తి వాళ్ల సొంతం. వాళ్ల పూర్వీకులు కొన్ని రహస్య ప్రదేశాల్లో ఉంచిన నిధులకు కాపలాగా నాగబంధాల్లాంటివి వేసి ఉంచేశారు. ఒక్క వాళ్ల కుటుంబంలోని వ్యక్తులు తప్ప వాటిని మరెవ్వరూ తెరవకుండా ఉండేలా కొన్ని శాసనాలు రాసి తాళపత్ర గ్రంథాల రూపంలో దాచి ఉంచేశారు. కానీ 16వ శతాబ్దంలో ఆ వంశానికి చెందిన ఒక రాజు స్త్రీ వ్యామోహంతో ఆమెకు కొన్ని గుప్త నిధులని కానుకగా ఇచ్చే ప్రయత్నంలో చేసిన ఒక్క పొరపాటు మొత్తం వంశానికే శాపంగా మారి అన్నీ శాశ్వతంగా మూతపడిపోయాయి. వాటి కోసమే ఇప్పుడు ఈ సీఎం కానీ ఆ చైనా నుండి వచ్చిన వాళ్ళు కానీ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఇలా విజయ్ని బంధించి తెచ్చారు
నువ్వు నార్మల్ వ్యక్తివి అయితే ఆ ప్యాలెస్కి ఎందుకు కాల్ చేశావో చెప్పు.
నేను ఏ ప్యాలెస్కి కాల్ చేయలేదురా బాబు. నేను కేవలం నా ఫ్రెండ్ నెంబర్కి కాల్ చేస్తే అది ఎవరో రాంగ్ నెంబర్కి కనెక్ట్ అయిపోయింది అంతే.
అని చెప్తే ఆ మాటలు అస్సలు నమ్మని రౌడీ,
నువ్వు మాటలతో అడిగితే నిజం చెప్పేలా లేవు.
ఉండు, నీ సంగతి చెప్తా.
అని చేతిలో ఉన్న ఒక రాడ్తో గట్టిగా తలపై కొట్టాడు. ఆ దెబ్బతో విజయ్ తల నుండి దారగా రక్తం కారుతూ అలా వెళ్లి అక్కడే ఉన్న ఒక బాక్స్కి తాకగానే ఒక్కసారిగా అక్కడి వాతావరణంలో ఒక విచిత్రమైన మార్పు ఏర్పడి ఆకాశంలో మెరుపులు వచ్చి ఆ బాక్సుపై పడి అక్కడ ఎవ్వరూ ఊహించని ఒక పెద్ద అద్భుతం జరిగింది. అది కళ్లతో చూస్తున్న వారందరికీ కళ్ళు పేలిపోతాయేమో అనే భయం ఏర్పడింది. ఇంతలో విజయ్ శరీరంలో కూడా ఏదో వింత మార్పు ఏర్పడి విజయ్ గట్టిగా నవ్వుతూ
<laughs> అహం బ్రహ్మస్మి.
అని గట్టిగా అరుస్తూ చెప్పాడు. అసలు అక్కడ జరిగిన అద్భుతం ఏంటి? అయితే విజయే ప్రిన్సా? అసలు ఆ వంశానికి ఉన్న శాపమేంటి? అది విజయ్ రక్తంతో పోయిందా? ఒకవేళ విజయ్ నిజంగా రాజవంశస్థుడే అయితే ఎందుకు సామాన్యుడిగా బతుకుతున్నాడు? ఇప్పుడు విజయ్లో వచ్చిన మార్పుల వల్ల ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరగబోతుందా? అసలు ఆ బాక్సుల్లో ఉన్న రహస్యాలు ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.